హ్మ్.
ఇక్కడ ఎన్ని ఎలాంటి సంక్లిష్ట పరిస్థితి చెప్పండి పాపం వాళ్ళది.
హ్మ్.
కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం సామెత
అంటే ఒక ఆ! అదే. అదే ఒక రకంగా కక్కా లేక మింగాలేని పరిస్థితేమో టాలీవుడ్‌దిప్పుడు.
అది అంతే.
హ్మ్. హ్మ్.
ఒకటి ఇప్పటిదాకా ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రుల యొక్క ఇది ఫేస్ చేశారు ధమ్కీలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇలా జరిగితే కనుక ఒకే రాష్ట్రంలో ముగ్గురు మధ్యన ఫేస్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
అప్పటికి పాపం పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, మీరు వచ్చి చంద్రబాబుని గెలవండి అంటున్నారు.
అవును.
వీళ్ళందరూ చంద్రబాబుని కలిసి వెళ్తే పవన్ ఫ్యాన్స్ అందరు రేపు పొద్దున వాళ్ళని వెంటాడతారు, వేటాడతారు, ఏ మావాణి గెలవరు అసలు అనేసి.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
ఆయన గెలిస్తే బాలయ్య ఫ్యాన్స్ ఎటపడతారు, ఏమనుకుంటున్నారు ఆయనేనా మేమిస్తే పదవి వచ్చిందని వీళ్ళు దిగుతారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చిన గొడవని వాళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈగో క్లాషెస్ అనమాట ఇవి. వాళ్ళ ఈగోల్ని సంతృప్తి పరచడం కంటే ఎందుకని సైలెంట్గా కూర్చున్నారు.
హ్మ్. మరి ఫైనల్ కాదు సార్, ఫైనల్‌గా దీనికి సొల్యూషన్ ఏంటి? వాళ్ళొచ్చి కలిస్తే కృతజ్ఞత చాటుకున్నట్టేనా? పవన్ కళ్యాణ్ గారి ఆగ్రహం చల్లారాలంటే ఏం చేయాలి?
ఏం జరుగుతుంది, 4 రోజులు పోతే వచ్చి కలిసిపోతారు వీళ్ళంతా. ఇప్పటికే ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయట, ఎవరెవరు వెళ్ళాలి ఏంటి అనేది దర్శకుల నుండి కొందరు.
హ్మ్. హ్మ్. హుహు.
కాకపోతే వీళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే jagan దగ్గరికి పెద్ద హీరోలు అందరూ వచ్చారు కదా, ప్రభాసులు, మహేష్ బాబులు వీళ్ళందరూ కూడా, వాళ్ళందరి టైం కోసం వెయిట్ చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. మహేష్ బాబులు. అవును. హ్మ్.
వాళ్ళని దించితే సరిపోతుంది అనేది వీళ్ళ ఫీలింగ్.
హ్మ్. హ్మ్. చిరంజీవి గారు కూడా వచ్చారుగా అప్పుడు.
అదే చిరంజీవి గారు అప్పుడు నాయకత్వం వహించారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు చిరంజీవి గారు నాయకత్వం వహించి తీసుకువస్తే పని అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆయన నాయకత్వం వహించమని ఎవరు అడగట్లేదు వీళ్ళు.
హ్మ్.